హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే సూపర్గా ఉన్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేసేయండి. ఇక్కడైతే నేను రెడీ అయిపోయాను. బట్ లంచ్ ఏం చేయలేదు. సో ఏదో ఒకటి తిందామని చూస్తే డ్రాగన్ ఫ్రూట్ ఉండింది. ఈ ఫ్రూట్తో ఇప్పుడైతే అడ్జస్ట్ అయిపోదాము అనేసి డ్రాగన్ ఫ్రూట్ అయితే కట్ చేసేస్తా ఉన్నా. రైస్ అవాయిడ్ చేయడానికి ఏదైనా దొరికితే తింటాను. ఇన్ కేస్ రైసే తినాలనిపించినప్పుడు మాత్రం అస్సలు ఆగలేనమాట. ఇంకా ఈ డ్రాగన్ ఫ్రూట్ అయితే ఊర్లో నుంచి తెచ్చుకున్నదే. అండ్ టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. చెట్టు మీద మాగిన తర్వాతే తెంపుతున్నారు కాబట్టి మంచిగా అంటే స్వీట్గా అనిపించేసింది. చాలా బాగా నచ్చింది. యాక్చువల్లీ నాకు కొత్త ఫ్రూట్స్ ట్రై చేయడం అస్సలు ఇష్టం ఉండదు. ఫ్రూట్ అనే కాదు, ఏదైనా సరే కొత్తది ట్రై చేయాలి అంటే చాలా థింక్ చేస్తాను. ఇప్పటి వరకు మీకు తెలుసా, నేను బర్గర్ తినలేదు. పిజ్జానేమో చాలాసార్లు తిన్నాను, కానీ బర్గర్ మాత్రం ఇంతవరకు ట్రై కూడా చేయలేదన్నమాట. అలా చాలా వరకు అవాయిడ్ చేస్తూనే ఉంటాను. బట్ ఈ ఫ్రూట్స్ నిన్న అందరూ అంటే డాడీ వాళ్ళు అందరూ తింటే బాగుంటాయి కదా అనేసి, అంటే మామూలుగా మన వాళ్ళందరికీ అన్నీ నచ్చవు కదా, సో అలా బాగుంది అని అంటే మాత్రం టేస్ట్ చేస్తాను. నాకు కూడా నచ్చాయి. అప్పటి నుంచి తింటా ఉన్నా అనమాట. ఇంతకీ మీరు ఎప్పుడైనా తిన్నారా? తినింటే కామెంట్ అయితే చేసేయండి. నాకు తెలిసి ఈ మధ్యలో ఎక్కువగా మనకు అవైలబిలిటీలోనే ఉంటున్నాయి. మ్యాక్సిమం ట్రై చేసే ఉంటారు. బట్ నాలాంటి వాళ్ళు ఇంకా ఎవరైనా ఉండిండొచ్చు కదా, వాళ్ళనైతే నేను ఈ క్వశ్చన్ చేశాను అనమాట. ఇంకా మావాడైతే స్కూల్ నుంచి వచ్చేసి పడుకున్నాడు. ఇంక ఇదే రైట్ టైం కదా. యాక్చువల్లీ నేను ఫ్రూట్ తినక ముందుకే నిద్రపుచ్చాను బయటికి వెళ్ళడం కోసము. లేచి ఉన్నప్పుడు వెళ్ళాలి అంటే టీవీ అయినా పెట్టివ్వాలి, లేదంటే నాతో బయటికైనా తీసుకెళ్ళాలి. ఆ రెండూ కష్టమే. నాతో బయటికి తీసుకెళ్ళాను అంటే నేను వెళ్ళే పని అస్సలు అవ్వదు. అందులో ఇవాళ చాలా పెద్ద పని మీద వెళ్తున్నాను. అది ఏంటి అనుకుంటున్నారా? కృష్ణాష్టమి స్టార్ట్ అయింది కదా, స్కూల్కి కృష్ణుడి గెటప్ వేసి పంపించమన్నారు. నేను ఫస్ట్ కృష్ణాష్టమికి మాత్రమే లిషును రెడీ చేశాను. ఆ తర్వాత ఇంట్రెస్టెడ్గా లేడు, ఇంకా నేను కూడా లైట్ తీసేసుకున్నా. సేమ్ లాస్ట్ ఇయర్ కూడా ఏం రెడీ చేయకుండా పంపించాను. మమ్మీ అందరూ ఇలా రెడీ వచ్చారు, నన్ను ఎందుకు చేయలేదు అంటే, నేను అడిగా కదా నువ్వే ఇష్టం లేదన్నావు అనేసా సింపుల్గా. ఇంకా ఇప్పుడైతే నేను రెడీ అవుతాను అన్నాడు అడిగితే, సో ఓకే అనేసి షాపింగ్ అయితే స్టార్ట్ చేశాను. ధోతి అలాంటివి ఎలాగో మన దగ్గర ఉంటాయి. సో ఇంకా ఇలా చిన్న చిన్నవి అంటే కృష్ణుడికి సంబంధించి మేకప్ చేసేవి ఏవి నా దగ్గర లేవు. సో అన్నీ కొందామని అయితే బయటికి వెళ్ళాను. బట్ ఇంటి దగ్గర ఉన్న షాప్స్లో కూడా దొరుకుతాయి. నాకు అలా సెట్ సెట్ వచ్చేసేవి అస్సలు నచ్చవు, ఆ ప్రోడక్ట్స్ మంచిగా అనిపించవు. కొంచెం లుక్ బాగుండాలి అనేసి KPHB స్ట్రీట్ షాపింగ్ అయితే వెళ్ళాను. ఇవన్నీ కూడా ఇంటి దగ్గర షాప్స్లో దొరకవచ్చు, బట్ ఒకే షాప్లో అయితే దొరకవు. అదేంటో మనం స్ట్రీట్ షాపింగ్లోనే తిరిగామనుకోండి ఓపిక్గా అన్నీ మనకు నచ్చినట్టు దొరుకుతాయి. ఇన్ కేస్ దొరకకపోయినా రా మెటీరియల్ కూడా దొరికిద్ది మనకు కావాల్సినట్టు ప్రిపేర్ చేసుకోవాలి అంటే. నేను మ్యాక్సిమం అంటే కొన్ని బ్రాండెడ్వి యూజ్ చేస్తేనే ఇవి మనకు బ్రతుకుతాయి అన్నవి మాత్రం అలా తీసుకుంటాను. ఇలా చిన్న చిన్నవి సింపుల్గా తీసుకునేవన్నీ కూడా ఈ స్ట్రీట్ సైడ్ షాపింగే బెటర్ అని చెప్తాను నేనైతే.
అయితే చెప్పులు, క్లాత్స్ అయితే అస్సలు తీసుకోను. ఇంకా చెప్పులు అయితే అసలు ఉండనే ఉండవు నాకు, ఇవి వేస్ట్. సో ఇలాంటివి మాత్రం ఇక్కడ తీసుకుంటాను. బట్ బార్గెన్ చేయకుండా తీసుకున్నాము అంటే మాత్రం నష్టపోయినట్లే. షాప్స్లో అయితే మరి బార్గెన్ చేయం కదా అంటారేమో, యా ఆఫ్ కోర్స్. బట్ షాప్స్లో మనము తీసుకుంటే కదా ఫస్ట్ ఇటువంటివన్నీ. ఇవి చాలా తక్కువ కాస్ట్లో ఉంటాయి కాబట్టి మనం బార్గెన్ చేయొచ్చు. ఇన్ కేస్ వాళ్ళకు పడకపోతే డెఫినెట్గా మనకైతే ఇవ్వరు కదా, కాబట్టి మనం అడిగిన రేటుకు వాళ్ళు నచ్చితేనే ఇస్తారు కాబట్టి మ్యాక్సిమం బార్గెన్ చేయాలి. నేనైతే హాఫ్ ఆఫ్ the ప్రైస్కి అయితే బార్గెన్ చేస్తాను ఈ ప్లేస్లో అయితే. మ్యాక్సిమం అలా వచ్చాయి కూడా నాకు. అంటే ఇన్ కేస్ ఇప్పుడు ఎయిటీ అనుకోండి, ఫార్టీకి అడిగితే ఫిఫ్టీకి అలాగా ఓకే. టూ హండ్రెడ్ అనుకోండి, వన్ హండ్రెడ్కి అయితే డెఫినెట్గా ఇచ్చేస్తారు. ఇప్పుడు నేను తీసుకున్న ప్రోడక్ట్స్ అన్నీ కూడా అలా బార్గెన్ చేసే తీసుకున్నాను. ఈ మాత్రం లేకపోతే అయితే చాలా కష్టమే. నేను ఫస్ట్ టైం హైదరాబాద్లో విజిట్ అయినప్పుడు ఇలాంటి ప్లేసెస్ తిరిగినప్పుడు మాత్రం చాలా మోసపోయాను. అంటే అవే చీప్ అనుకొని ఫీల్ అయిపోయా అనమాట. బట్ ఇప్పుడు మాత్రం ఇవి నాకు చాలా రేట్ అనిపిస్తా ఉన్నాయి. ఎందుకంటే తిరిగి తిరిగి అలవాటు అయిపోయినప్పుడు ఎలా అనిపిస్తుంది అంటే ఈ మధ్యలో కాస్ట్ బాగా పెరిగిపోయాయి అలాంటి ఫీలింగ్ అయితే వస్తుంది. సో ఫైనల్లీ అలా ఇలా చేసేసి వర్షం పడే టైంకి అయితే ఇంటికి చేరిపోయాను. యాక్చువల్లీ నేను షాపింగ్ చేసిన ప్లేస్లో అస్సలు వర్షం లేదు. KPHB స్ట్రీట్ షాపింగ్ అక్కడికి దగ్గరే అనమాట. అంటే మరీ దగ్గర కాదు కానీ కొంచెం దగ్గరే. బట్ అక్కడేమో వర్షం లేదు, ఇక్కడేమో ఫుల్ వర్షము మేముండే ప్లేస్లో అయితే. ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాను. ఏదో ఒక స్నాక్ అయితే ప్రిపేర్ చేయాలి కదా. సో అవకాడో తీసుకొని త్రీ డేస్ అవుతా ఉంది. సో అవకాడోతో చపాతీ రోల్ చేద్దాము, అవకాడో రోల్ అనుకున్నాను. దానికోసం అయితే ప్రిపేర్ చేస్తున్నా. మా వాడు ఆల్రెడీ డాన్స్ క్లాస్కి వెళ్ళిపోయాడు కాబట్టి నేను ఫస్ట్ అయితే ఇది నాకు డిన్నర్ అనుకోండి, సిక్స్కి అంతా తినేస్తాను ఇప్పుడు. నెక్స్ట్ వాళ్ళకేమో స్నాక్స్ లాగా ఇచ్చేస్తాను. ఇన్ కేస్ నైట్ తింటాము అంటే ఏదైనా చేసి చేయడం, లేదు అంటే ఇక్కడితో వైండ్ అప్ అనమాట. ఇంక ఇక్కడ ఏం చేస్తున్నా అంటే గోధుమ పిండి, ఉప్పు, ఆయిల్ అండ్ కొంచెం వాము ఇవి వేసేసుకున్నాను. రోల్ కోసం అన్నాను కదా, మనం ఏ వెజిటబుల్ రోల్ చేసుకుంటున్నా ఏం చేసుకుంటున్నా ఇలా ఇవి వేసుకుంటే సరిపోతుంది. అయితే వేసుకుంటాడు అన్న ఒక్క మాటకు అన్ని తేవడానికి రెడీ అయిపోయాను, కానీ మనసులో మాత్రం వేసుకుంటాడా లేదా అని భయం అయితే ఉండింది. ఇక్కడ ఇవన్నీ వేసేసుకున్నాను కదా, ఒకసారి బాగా వేళ్ళతో కలిపేసేసుకొని వాటర్ని యాడ్ చేసుకుంటూ మొత్తం డవలా ప్రిపేర్ చేసుకోవాలి. నార్మల్ చపాతీ అయినా ఇలా ఏదైనా ఒక రోల్ లాగా అయినా సరే కొంచెం సాఫ్ట్గా ఉంటేనే బాగుంటుంది. డవ్ డవ్ సాఫ్ట్గా ఉందంటే ఆటోమేటిక్గా చపాతీ కూడా సాఫ్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఇందులోకి అవకాడోలోకి నేను ఇవన్నీ యాడ్ చేసేసుకుంటా ఉన్నా. అంటే టమాటా, ఆనియన్, కొత్తిమీర ఇవన్నీ కూడా. అయితే అన్ని మామూలుగా మైనీస్ ఇవన్నీ వాడతాం కదా, నిజంగా అండి అవకాడో ఉంది అంటే మైనీస్ని, కెచప్ని అన్ని పక్కన పెట్టేయచ్చు. ఇంత బాగుంటుందని నాకెవరు చెప్పలేదు, అందుకే లేట్గా తెలుసుకున్నా.
బట్ మనం అవన్నీ అవాయిడ్ చేసి అవకాడోతో ఎంజాయ్ చేయొచ్చు. ఈవెన్ దో పిల్లలు కూడా బాగా నచ్చిద్ది. అవకాడోని ఇంకో పేరుతో ఏమంటారు తెలుసా? బటర్ ఫ్రూట్ అంటారు. అంటే లైక్ బటర్ అంత సాఫ్ట్గా ఉంటది అనమాట లోపల క్రీమ్. ఇంకా ఆబ్వియస్లీ బటర్ ఫ్రూట్ అంటే వెన్న పండు అలాగే అనుకోవచ్చండి. అంత వెన్నంత సాఫ్ట్గానే ఉంటది దీనిలో నుంచి వచ్చే గుజ్జు అయితే. ఇంకా దీని హెల్త్ బెనిఫిట్స్ గురించి చెప్పాలి అంటే చెప్పలేనన్ని ఉన్నాయి. సో డెఫినెట్గా దీన్ని అయితే ప్రిఫర్ చేసేయచ్చు. మస్ట్ అండ్ should be కుదిరితే అందరూ ట్రై చేసేసేయండి. టూ పార్ట్స్గా కట్ చేసేసుకొని ఇలా మధ్యలో గుజ్జునంతా తీసేసుకోవడమే. వెలగపండులాగా షెల్ అంతా కూడా స్ట్రాంగ్గా ఉంటుంది. సో మధ్యలోది ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఇంకా దీన్ని మొత్తం సాఫ్ట్గా స్మాష్ చేసేసుకోవడమే. ఇలా చేసుకున్న తర్వాత ఇందులోకి ఆనియన్స్, టమాటా, కొత్తిమీర. అయితే ఈ అవకాడో టేస్ట్ని ఇంకా పెంచుకోవడం కోసం అయితే నిమ్మరసం అయితే స్క్వీజ్ చేసి వేసేసుకుంటా ఉన్నాను. ఇలా నిమ్మరసము అండ్ కొంచెం మిరియాల పొడి, అలాగే నువ్వులు ఇవన్నీ వేసేసి బాగా కలిపేసుకున్నాం అనుకోండి, పర్ఫెక్ట్గా మనకు కావాల్సిన స్టఫింగ్ అయితే రెడీ అయిపోయినట్లే. ఇన్ కేస్ స్పైస్ ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటే పచ్చిమిర్చి యాడ్ చేసుకోవచ్చు. బట్ పిల్లలకి పచ్చిగా మధ్యలో తగిలితే స్పైసీగా అనిపిస్తుంది అని నేనైతే వేయట్లేదు. మీకు కావాలి అంటే వేసేసుకోండి. ఒక్క చిటికెడు సాల్ట్ వేసి వేయనట్లు, ఇన్ కేస్ వేయకపోయినా బాగానే ఉంటుంది. ఇలా మొత్తం కలిపేసుకొని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది.
బ్రెడ్.
బ్రెడ్తో కావాలా? చపాతీతో వద్దు. చపాతీతో తిని ఈరోజు ఒక్కరోజు బాగుంటుంది చపాతీతో.
ఇది అండి వరుస. నేనేమో చపాతీతో తింటారు అనేసి చపాతీ డవ్ అంతా ప్రిపేర్ చేశాక బ్రెడ్ కావాలి అంట. సో ఇంకా బ్రెడ్ రావడానికి టైం పట్టేసిద్ది కదా, ఆ లోపు నేనైతే నా కోసం చపాతీ ప్రిపేర్ చేసేసుకుంటా ఉన్నాను. ఏదో ఫస్ట్ టైం కాస్త అలా అలవాటు చేస్తే ఇష్టంగా తింటారు కదా అని బ్రెడ్తో అలవాటు చేస్తే ఇంకో దాంతో తినడానికి కూడా ఇష్టపడట్లేదు ఈ పిల్లలు. నిజంగా అండి, మనం ఫస్ట్ టైమే చాలా టఫ్గా ఉండాలి, అలాగే ఇచ్చేయాలి, తింటే తినని లేకపోతే లేదని. అప్పుడైనా ఇలాంటి చాయిస్లు అడగకుండా ఉంటారేమో. బట్ ఏంటి అంటే మనం ఫస్ట్ అలా అలవాటు చేయడం వల్ల చపాతీతో ఎలా ఉంటుందో అనేసి నాకు బ్రెడ్తో కావాలి అనేసి అడిగి అడుగుతున్నారనమాట. ఇంకా ఇలా టూ సైడ్స్ కాల్ చేసుకొని తీసేసుకున్న తర్వాత ఇందులోకి ఎంత స్టఫింగ్ కావాలి అంటే అంత పెట్టేసుకోండి. కాస్త ఎక్కువగానే ఉంటే బాగుంటది. బట్ అవకాడో చాలా చిన్నగా వచ్చేసిందండి. నేనే మొత్తం తినేస్తే మా వాళ్ళకు కూడా కావాలి కదా, కాబట్టి కొంచెం తక్కువగానే పెట్టుకుంటూ ఉన్నా. ఇదనే కాదు, ఇన్ కేస్ మనం ఏ స్టఫింగ్ పెట్టుకోవాలి అనుకున్నా స్టఫింగ్ ఎక్కువగా ఉంటేనే బాగుంటది. ఎందుకంటే వెజిటబుల్స్ అన్నీ ఎక్కువగా మన బాడీలోకి వెళ్ళిపోతాయి ఇలాగైనా సరే. సో నేనైతే ఇలా రోల్ చేసేసుకున్నా నా కోసం.
నాకు కర్రీ ఏదైనా తక్కువగా ఉందనిపిస్తే తినడమైనా మానుకుంటాను, కానీ కర్రీ మాత్రం నంచుకోవడానికి చాలా ఎక్కువగా కావాలి. సో అలాగే అలవాటైపోయింది ఫస్ట్ నుంచి కూడా. ఇంకా బ్రెడ్ అయితే ఇంకా రాలేదు. నేను తింటా ఉంటే మా వాడు చూడండి పాపము, ఒకసారి టేస్ట్ చేయమని చెప్పాను. అంటే ఇది తింటే ఇదైనా చేసి ఇవ్వచ్చు అనేసి టేస్ట్ చేశాడు. నచ్చింది, కానీ బ్రెడ్తోనే కావాలి అంట. ఇంకా లైట్ తీసేసుకున్నా. ఇంకా చదువు విషయానికి వచ్చేస్తే ఒక సైడ్ యాక్టివిటీస్, ఒక సైడ్ కాంపిటీషన్స్, ఇంకో సైడ్ హోంవర్క్, ఇలా అన్నీ కవర్ చేస్తూనే ఉండాలి. నిజంగా మన టైంలో ఓన్లీ చదువు అంటే చదివే, ఒక విధంగా అది కూడా బెటర్ అనిపిస్తుంది. బట్ ఇంకో విధంగా ఎప్పుడు చదువు అంటే ఎవరికైనా బోర్ కొట్టేసిద్ది కదా, ఏం చదువుతాం ఎక్కువసేపు అని ఒకలాగా అనిపిస్తుంది. ఇలా మల్టీవి ఉండడమే బెటరు. బట్ పిల్లల కంటే ఎక్కువగా పేరెంట్స్కే ప్రెజర్ ఉంటుంది. మీరేమంటారు? కామెంట్స్లో అయితే చెప్పేసేయండి. ఇలా ఎందుకు అంటున్నానంటే ఒక సైడ్ ఏమో హోంవర్క్ చేపిస్తున్నానా, ఇంకో సైడ్ యాక్టివిటీకి ప్రిపేర్ చేస్తున్నా, అంటే ఏమేం కావాలి అవన్నీ తీసుకొచ్చేసానా. ఇంకో సైడు అదే రోజు అంటే కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ ఫ్రైడే ఉన్నాయి. సో ఆ ఫ్రైడే రోజుకే మళ్ళీ ఒక కాంపిటీషన్ ఉందన్నమాట, వాటికి కూడా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇదన్నమాట సంగతి. ఇందాక కాంపిటీషన్ ఉందన్నాను కదా, అది వచ్చేసి విష్ణు సహస్రనామం గురించి జస్ట్ ఒక త్రీ అలా నేర్పించమన్నారు. నేనైతే అవి నేర్పించేశాను. ఎలా చెప్తున్నాడో చూసేద్దాం.
శాంతాకారం భుజశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశ్యం మేఘవర్ణం శుభాంగమం లక్ష్మీకాంతం కమలనయనం యోగి బిడ్డానిగమ్యం వందే విష్ణు భవభయహరం సర్వలోకైకనాథం మేఘశ్యామం పీత కౌశేయవాసం శ్రీవత్సాంకం కౌస్తుభో భాసితాంగం పుణ్యపేతం కుండకాయకచం వందే విష్ణు భవభయహరం సర్వలోకైకనాథం. నమ సమస్త భూతాన ఆదిభూతాయ భూభృతే అనేక రూప రూపాయే విష్ణవే ప్రభ విష్ణవే. Thank you.
ఇదంతా జస్ట్ ఈ రోజు నేర్చుకున్నాడు అనుకుంటే పప్పులో కాలేసినట్లే. లాస్ట్ టూ వీక్స్ నుంచి ఫస్ట్ నేను నేర్చుకొని వాడికి చెప్తూ ఒక పట్టాన అస్సలు వినరు. మన టైంలోనేమో ఏ దెబ్బలేస్తా చదువుకో అంటే ఓ చదివేసుకునే వాళ్ళం. ఇప్పుడు అస్సలు అలా కాదు. వాడిని ఎంటర్టైన్ చేస్తూ చెప్పి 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 అలా అయితే నేర్పించేసా ఫైనల్గా. Actually prelim preliminary round already అయిపోయిందనమాట, ఇది ఫైనల్ రౌండ్. సో దానికైతే రెడీగా ప్రిపేర్ చేసేసాను. ఇంతకీ మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్స్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి. ఇదంతా ప్రిపేర్ చేసుకునేసేసరికి బ్రెడ్ అయితే వచ్చేసింది. సో ఇంకా కాస్త బటర్ వేసేసి బ్రెడ్ అయితే టోస్ట్ చేసేస్తా ఉన్నా. టోస్ట్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా మనం ఇందాక ప్రిపేర్ చేసిన స్టఫ్ ఉంది కదా, అది వేసేసుకోవడమే. ఇలా మా వాళ్ళకైతే సర్వ్ చేసేసాను. ఇంకా స్ట్రీట్ షాపింగ్లో ఏం కొన్నాను అని చూపించడానికైతే అస్సలు టైం లేదండి, కాస్త బిజీ అయిపోయాను. ఇన్ కేస్ మీకు ఎవరికైనా కావాలి అంటే చెప్పండి, ఒక షార్ట్ వీడియోలో నేనైతే రెస్పాండ్ అవుతాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.